హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఏవైనా మీకు డౌట్స్ ఉంటే, ఏవైనా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కావాలనుకుంటే ఆ క్వశ్చన్స్ మీరు కామెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రీడింగ్ చేస్తాను. అలాగే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ లేదంటే ఈమెయిల్ ఐడి ఇచ్చాను నేను డిస్క్రిప్షన్లో, దాంట్లో చూసి ఇవ్వండి, మెసేజ్ పెట్టండి. ఇక ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఈరోజు రీడింగ్ ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ రిలేషన్లో థర్డ్ పర్సన్ వచ్చారు. ఆ థర్డ్ పర్సన్కి వాళ్ళు ఇచ్చే విలువ మీకు కూడా ఇవ్వడం లేదు. థర్డ్ పర్సన్తో, థర్డ్ పార్టీతో మీకు వాళ్ళు ఉన్నంత ప్రేమగా మీతో ఉండడం లేదు. ఎందుకు అలా జరుగుతుంది? మీ పర్సన్ ఎందుకు మీకు అంటే ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు, అంటే ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు, అంతగా మిమ్మల్ని గురించి పట్టించుకోవడం లేదు, ఎక్కువ మీ మీద ప్రేమ చూపించడం లేదు. సో ఇలాంటిది ఎందుకు జరుగుతోంది? ఎందుకు థర్డ్ పర్సన్ ఎలా వచ్చారు మీ జీవితంలోకి? థర్డ్ పర్సన్ వల్ల మీ లైఫ్ కుంటుపడుతోంది, మీ లైఫ్ మీరు చాలా బాధపడుతున్నారు. ఎప్పుడు ఈ సమస్య తీరుతుంది? థర్డ్ పర్సన్ అనే వాళ్ళు వెళ్ళిపోతారా, లేకపోతే మీ లైఫ్లో మీరే మీ పర్సన్కి దూరం అవుతారా, లేకపోతే ఏంటి దీనికి సొల్యూషన్ అనేది ఇప్పుడు మనము తెలుసుకుందామండి. So universe give good result, good solution, good message our viewers and subscribers. So మీ లైఫ్లో మీ ఇద్దరి రిలేషన్లో నుంచి థర్డ్ పర్సన్ అనే వాళ్ళు వెళ్ళిపోతారా లేదా, ఎప్పుడు మీకు సొల్యూషన్ అనేది వస్తుంది? ఓకే ఓకే సో ఇప్పుడు చూద్దాము, మీ లైఫ్లో నుంచి, మీ రిలేషన్లో నుంచి థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారా, లేకపోతే మీరే దూరం అవుతారా, ఎందుకు మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నారు అనేది చూస్తాము. ఎనర్జీ కార్డ్స్ కూడా చూద్దామండి. ఎనర్జీ కార్డ్స్ కూడా ఏం చెప్తున్నాయి, ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉంది, ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఓకేనా?
Universe, give good result, good message for our viewers and subscribers. So ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి? ఓకే, సో మీ Person ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు చూడండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, the moon. అబ్బా, కరెక్ట్గా వచ్చినాయండి మనం అడిగిండే క్వశ్చన్స్కి కరెక్ట్గా వచ్చిన. King of Pentacles, six of Cups. So King of Cups, death, rebirth, okay, attachment, third chakra. So ఇక్కడ కరెక్ట్గా మీకు ఏం చెప్తున్నది యూనివర్స్, ఏమొచ్చింది అంటే మీరు చాలా బాధ అనుభవిస్తున్నారండి. థర్డ్ పర్సన్ రావడం వలన మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీ Person మిమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదు, మీరంటే అసలు ప్రేమ చూపించడం లేదు, అస్సలు మీ గురించి ఆలోచించడం లేదు. వాళ్ళని ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు, వాళ్ళ గురించే ఎక్కువ అంటే ఆలోచిస్తున్నారు. సో మీరు ఎట్లా అయిపోయిందంటే మీకు ఇంకా ఈ రిలేషన్ మీరు ఎండ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. సో రిలేషను చాలా బాధలు కష్టాలు అనుభవిస్తున్నారు. సో ఆ రిలేషన్లో చాలా బాధగా ఉంది మీకు. చూడండి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చినాయి. మీకు చాలా నెగిటివిటీ ఉంది. మిమ్మల్ని అస్సలు ఎవరు అంటే ఎవరని కాదు, మీ Person అస్సలు ఇష్టపడడం లేదు. సో మీరు ఎందుకు అంటే ఎందుకు ఇంక ఈ లైఫ్ నాకు నాకు వద్దు అనే థాట్స్ వస్తున్నాయి మీకు. దయచేసి అలాంటి థాట్స్ జోలికి వెళ్ళకండి. మీరు అలాంటి సిచ్యుయేషన్ని, ఎలాంటి సిచ్యుయేషన్ అయినా ధైర్యంగా ఎదుర్కోండి. ఇలాంటి జీవితం వద్దు నాకు అనే డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దండి. ఎందుకంటే మీకు లైఫ్ బాగుంటుంది, చాలా మంచి లైఫ్ రాబోతుంది. కాబట్టి మీరు అలాంటి డెసిషన్స్ తీసుకోకుండా మంచిగా కొద్దిగా కొద్దిగా టైం తీసుకోండి, జాగ్రత్తగా. కొద్దిగా మీకు అంతా ఆ రిలేషన్ మీకు నచ్చకపోతే మీరు సపరేట్ అయిపోతే మంచిదండి. మీకు మంచి లైఫ్ వస్తుంది, మళ్ళీ తిరిగి మంచి లైఫ్ వస్తుంది, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు వస్తారు. సో ఎట్లా చూపిస్తా ఉందంటే చాలా నెగిటివిటీ ఉంది, మీ చుట్టూ నెగిటివిటీ ఉంది, మిమ్మల్ని వాళ్ళు చాలా బాధ పెడుతున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, మీ Person కావచ్చు, థర్డ్ పర్సన్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీ మధ్యలోకి రావడం వలన వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. మీ లైఫ్ అంతా కూడా ఇక్కడ చూడండి, the moon వచ్చింది. అస్సలు థర్డ్ పర్సన్ ఇక్కడ కరెక్ట్గా చూపిస్తున్నారు. థర్డ్ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు.
మీరు ఎంత ప్రేమను ఆశించినారు మీ Person నుంచి, ఆ ప్రేమను అసలు మీరు దక్కించుకోలేకపోతున్నారండి. మీకు దక్కించుకోలేకపోతున్నారంటే వాళ్ళు అసలు మీకు ఇవ్వడం లేదు ప్రేమను. మీరు చాలా ఎదురు చూస్తున్నారు వాళ్ళ నుంచి ప్రేమ లభిస్తుంది అని, కానీ వాళ్ళు మిమ్మల్ని చాలా గౌరవ ఘోరంగా అవమానించినారు, చాలా బాధ పెట్టినారు మిమ్మల్ని. మీ గురించి అస్సలు ఆలోచించడం లేదు. సో ఇలా ఉంది మీ సిచ్యుయేషను, చాలా దారుణంగా ఉంది. మీరు ఒక విధంగా అటాచ్ అయిపోయినారండి. మీ ఎనర్జీస్ చూడండి, ఇక్కడ అటాచ్ అయిపోయినారు. ఫైవ్ వచ్చింది, నెంబర్ ఫైవ్. అటాచ్మెంట్ అంటే మీరు వదులుకోలేరు, వాళ్ళతో కలిసి ఉండలేరు, వెళ్ళిపోదాము అంటే అదొకమైన బాండింగ్ ఏర్పడింది, అటాచ్మెంట్ ఏర్పడింది. సో వదలలేరు, వదలకుండా ఉండలేరు. మీకు ఎలాంటి పరిస్థితి అనేది ఉంది. కాకపోతే మీకు మంచి టైం రాబోతు వస్తుందండి. మీరు దీన్ని, ఈ కనెక్షన్ని మీరు తెంచేసుకుంటే మీకు మంచి టైం వస్తుంది. థర్డ్ చక్ర ఆర్కాంజిల్ చామ్యూల్ చూడండి, మీకు చామ్యూల్ మీకు మంచి అబండెన్స్ తెస్తున్నారండి. సో త్రీ సెవెన్ టెన్ అవుతుంది. సో నెంబర్ వన్గా ఉంటారు, మీ లైఫ్ బాగుంటుంది. వాళ్ళ నుంచి మీకు ఖచ్చితంగా నేను ఉంటే నేను నాకు లైఫ్ బాగుండదు అనుకుంటే మీరు లైఫ్ అటాచ్మెంట్ తెంచేసుకోండి. మీరు ఎందుకంటే తెంచేసుకొని మీ లైఫ్ మీరు చూసుకున్నారంటే మీకు మళ్ళీ న్యూ లైఫ్ అనేది వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇది డెత్ కార్డ్ అంటే డెత్ అని అంటే డెత్ అని కాదండి, ఇది ఏమంటే న్యూ బర్త్, రీబర్త్ అని. అంటే మీ లైఫ్ని మళ్ళీ మీరు దా అక్కడికి అంతం చేసేసేయండి. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని, ఇప్పుడు మనల్ని ఎవరైనా అవమానించినారు అను అవమానించినారు అవమానం చేసినారు, మనకు రెస్పెక్ట్ ఇవ్వడం, మనకు వాల్యూ ఇవ్వడం లేదు అంటే అక్కడ మనం ఉండాల్సిన అవసరం లేదు. మన మనకు వాల్యూ లేని చోట మనం ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ బంధాన్ని అంతం చేసుకుని న్యూ లైఫ్ని స్టార్ట్ చేయండి. మీరు మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, చాలా ఆఫర్స్ వస్తాయి. సో మీరు దాన్ని ఇంకా ఇంతవరకు సహించినారు, ఇంతవరకు ఓపిక పట్టినారు, ఇంకా సహించే ఓపిక, భరించే శక్తి లేనప్పుడు వదిలేసేయండి అంతే. ఆ బంధాన్ని అక్కడికి కట్ చేసేసేయండి. కట్ చేసేస్తే మీకు మంచి టైం రాబోతోందండి. ఇక్కడ చూడండి, ఎనర్జీస్ మీకు ఏం చెప్తుందంటే చామ్యూల్, ఆర్కాంజల్ చామ్యూల్ మీకు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తున్నారండి. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు, మీకు బాగా మంచి అబండెన్స్ ఇవ్వబోతున్నారు. మీరు అక్కడికి అంతం చేసుకునేసి నేను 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 న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను అని వస్తే మీకు మంచి లైఫ్ రా వస్తుంది. లైఫ్ అనేది మంచి. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందంటే మంచి Person వస్తారండి మీ లైఫ్లోకి. ఎక్కడైతే మీరు అంటే మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు వస్తే మనల్ని బాగా చూసుకుంటారన్నప్పుడు మీకు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు వస్తారు. మీరు ఇంతవరకు మీరు ఇష్టపడుతూ ఉన్నారు, కానీ ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు వస్తారు. కాబట్టి మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఒక రాణిలాగా మీరు ఉంటారండి అక్కడ.
డబ్బులు కానీ దేనికైనా కానీ కొదవ ఉండదు. అప్పుడు న్యూ లైఫ్లో రీస్టార్ట్ చేస్తారు. మీ లైఫ్ని రీస్టార్ట్ చేసినప్పుడు మీకు చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ కప్స్, మంచి మంచి రిలేషన్ వస్తుంది, మంచి పార్ట్నర్ దొరుకుతాడు మళ్ళీ. అంటే చిన్న వయసు కాబట్టి, చిన్న వయసులో ఉంటారు కాబట్టి అన్నిటినీ వద్దు నాకు ఇది లైఫ్ వద్దు అని లైఫ్ని అంతం చేసుకోకూడదండి. మనం ఎప్పటికైనా మనకు ఒకటి బాధ ఇచ్చినాడంటే మళ్ళీ తర్వాత వెంటనే మనకు సంతోషం అనేది ఇస్తాడు భగవంతుడు. కాబట్టి ఆ బాధను మీరు మర్చిపోయేదానికి ఏవైనా మంచి బుక్స్ విన చదవండి, మంచి మ్యూజిక్ వినండి, మెడిటేషన్ చేయండి, కొన్నాళ్ళు వాటి నుంచి దూరంగా వచ్చేయండి. అప్పుడు మీకు మళ్ళీ న్యూ లైఫ్ వస్తుంది. సారీ న్యూ లైఫ్ వస్తుంది. మళ్ళీ మంచిగా మీరు నిలదొక్కుంటారు. మీ లైఫ్ స్టార్ట్ అవుతుందండి, న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది, హ్యాపీ లైఫ్ వస్తుందండి. చూడండి, ఇక్కడ మీరు చిన్నప్పటి నుంచి కొంచెం బాధలు పడినారు, చిన్నప్పటి నుంచి ప్రేమ కోసం అలమటించినారు. అయితే మీకు తప్పకుండా మంచి ప్రేమ దొరుకుతుందండి. ఇప్పుడు ఆ చిన్నప్పుడు లేని ప్రేమ తర్వాత, అంటే చిన్నప్పుడు అంటే అదే ముందు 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 లైఫ్లో, అంటే ముందు బంధంలో ఆ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడలేదు, మీరు చాలా ఇష్టపడినారు వాళ్ళను. ఆ ప్రేమ కావాలి కావాలి అని చాలా అలమటించినారు, కానీ మీకు అందలేదు. కానీ నెక్స్ట్ వచ్చేది మాత్రం, నెక్స్ట్ వచ్చే దాంట్లో మాత్రం మిమ్మల్ని చాలా ఇష్టపడే వాళ్ళు వస్తారండి. మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, బాగా ఇష్టపడతారు. సో మీకు ఇప్పుడు బాగాలేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు మంచి లైఫ్ వస్తుంది, మంచి మంచి అబండెన్స్ వస్తుంది. సో బాధపడాల్సిన అవసరం లేదండి. చాలా మంచి లైఫ్ని లీడ్ చేస్తారు, మంచి పర్సన్ వస్తారు. మీరు ఇప్పుడు ఏదో నెగిటివిటీ ఉందనేసి చాలా బాధపడుతున్నారు మీరు. అయితే ఈ నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుందండి. అంటే ఇప్పుడు మీకు బహుశా శని దశ నడుస్తూ ఉండొచ్చండి. ఒకసారి చూపించుకోండి, శని దశ నడుస్తుంది, తొమ్మిది వచ్చింది, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఇట్లా ఇక్కడంతా వచ్చినాయి. కాబట్టి ఒకవేళ శని దశ కానీ, లేదంటే శని భుక్తి కానీ, లేదంటే ఏల్నాటి శని కానీ ఇలాంటిది ఉండొచ్చు. కాబట్టి మీకు కొన్ని సమస్యలు ఉంటాయి. అది తీరిపోయిన తర్వాత మీకు మళ్ళీ బుధ దశ స్టార్ట్ అవుతుంది. బుధ దశ స్టార్ట్ అవుతే మీకు మంచిది ఉంటుందండి, మంచిగా జరుగుతుంది. కొంచెం టైం ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఒకటేలాగా ఉండదండి టైము. ఎప్పుడు కొంత ఎవరికి అందరికీ కూడా ఎప్పుడో ఒకసారి బాధలు కష్టాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఆ వాటిని వాటిని సహించి ఓర్చుకొని నిలబడగలిగితేనే మనము ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఇప్పుడు కష్టాలు వచ్చినాయి కదా అని వెంటనే ఏదో ఈ లైఫ్ని అంతం చేసుకోవాలా, ఈ లైఫ్ మనకొద్దు అనే థాట్స్ ఎప్పటికీ రాకూడదు. ఎందుకంటే మీరు ఒకవేళ ఏదైనా చేసుకునే మళ్ళీ ఈ కర్మ ప్రారబ్ధం, ఈ జన్మ ప్రారబ్ధం మళ్ళీ అనుభవించాల్సిందే. మళ్ళీ పుట్టినప్పుడు మళ్ళీ ఇదంతా మళ్ళీ మోయాల్సిందే. కాబట్టి ఇక్కడే అనుభవించేసి వెళ్ళిపోతే నెక్స్ట్ జన్మకి మళ్ళీ ఏమి మీరు రుణం అనేది పెట్టుకోరు. కాబట్టి ఇక్కడే పూర్తి చేసుకొనేసి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు జరిగినా నిలదొక్కున్న వాడే అసలైన మనిషి. వాడు మళ్ళీ మళ్ళీ నిలబడి మంచి లైఫ్ని అధిగమిస్తాడు. సో ఇదండి. సో మీకు బాధ ఏమో ఉంది, కానీ మీరు మీ లైఫ్ని మీరే ఎలా తీర్చిదిద్దుకోగలరు అనేది మీ మీదనే ఆధారపడి ఉంది. మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి. నేను జస్ట్ జనరల్ రీడింగ్ చేస్తాను, జనరల్గా గైడెన్స్ ఇస్తాను. ఇవి ఏంజల్ గైడెన్స్, ఏంజల్స్ ఇవి మీకు చెప్పినారు. మీకు ప్రొటెక్షన్ ఉందండి, ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది, మిమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి భయము లేకుండా ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. ఏదైనా కానీ పెద్దల్ని సంప్రదించి, ఒకసారి ఎక్స్పీరియన్స్ వాళ్ళను సంప్రదించి మీ అవస్థలు, మీ మీ అవమానాలు, మీరు పడిండే బాధలు అన్నీ చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చి చేసుకోండి, అంతే. వెంటనే టకా డెసిషన్ తీసుకోవద్దండి. ఒకసారి కూర్చొని అందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడుకొని సమస్య తే తీరుతుందా లేదా, ఆ థర్డ్ పర్సన్ని పంపిస్తారా లేదా అనేది తెలుసుకొని తర్వాత నిర్ణయం తీసుకోండి, ఓకేనా? ఇంకా ఏదైనా మీకు ఇట్లాంటి రీడింగ్స్ కావాలి అంటే మళ్ళీ నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకే, ఇది కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ త్రీ త్రీ అండి, డబల్ త్రీ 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 అనేది క్లైమ్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక్క నిమిషం మనసులో భగవంతుణ్ణి ధ్యానించి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకునేసి ఈ వీడియో చూడండి. ఓకే, మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోస్ని. ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.